ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కన్యారాశి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వచ్చే నూతన సంవత్సరం జనవరి నెలలో గ్రహాల గోచార రీత్యా మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే జనవరి నెలలో రాశిలోనే కేతు సంచారం కొంచెం ప్రతికూలంగా ఉంది. తృతీయంలో శుక్రుడు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. బుధుడు చతుర్థంలో అనుకూలంగా ఉన్నాడు. అయితే శుక్రుడు 19న ఇలా చతుర్థంలోకి వచ్చేస్తాడు. అలాగే కుజుడు నెల మొత్తం కూడా చతుర్థంలోనే ఉంటాడు. బుధుడు కూడా చతుర్థంలోనే ఉంటాడు. అయితే కుజుడు కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు. ఇక రవి ఈ నెల మొత్తం కూడా చతుర్థ పంచమాల్లో, అంటే ఏంటంటే 15వ తారీఖు వరకు చతుర్థంలో, తర్వాత పంచమంలో ఉంటున్నాడు కాబట్టి కొంత అనుకూలత లేదనే చెప్పాలి. శని మాత్రం చక్కగా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఇక రాహు సప్తమంలో పెద్ద అనుకూలంగా లేడు. గురుడు అష్టమంలో పెద్ద అనుకూలంగా లేడు. అయితే ఏంటంటే ఎప్పుడైనా సరే మనకి ప్రధాన గ్రహమైన శని అనుకూలం ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే శని ఎప్పుడు కూడా కష్టపెట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువు అనుకూలత లేనప్పుడు మీరు ఎంత నలుగుతూ ఉంటే, మనం ఈ మధ్య చాలా వాట్సాప్లో కొటేషన్లు ఎలా వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనకి బాగా బాధపడుతున్నాం, బాగా కష్టాలు పడుతున్నాం అంటే త్వరలోనే మంచి రోజులు వచ్చేస్తున్నాయి అని అర్థం అన్నట్టుగా మీరు ఎంత బాగా కష్టపడితే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి బాధని కూడా కొంచెం ఓర్పుతో భరించండి. గురువు అనుకూలంగా లేడు కాబట్టి బ్యాంకు తిరగాల్సి వస్తే 10 సార్లు తిరగాల్సి రావచ్చు. ఏదైనా చిన్న పనికి కూడా ఎక్కువ సార్లు తిరగాల్సి రావచ్చు. కానీ ఆ పని అనేది చివరికి అవుతుందని గ్యారంటీ ఉంటే తప్పకుండా తిరగచ్చు. కాబట్టి ఆ గ్యారంటీ అనేది ఇక్కడ మీకు శనిస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఆరో స్థానానికి సంబంధించి తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. శని అనుకూలంగా ఉన్నప్పుడు భూలాభం కలుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది, వ్యవసాయ అభివృద్ధి ఉంటుంది. అధికారులు నాయకులకి కూడా ఏదైనా ఎలక్షన్లో నిలబడినా లేకపోతే వాళ్ళు చేసే పనుల్లో ఆర్థికంగా లాభాలు రావచ్చు, ఎలక్షన్లో గెలవచ్చు, ఉత్సాహంగా పాల్గొన అవకాశం ఉంటుంది. ఎంకరేజ్మెంట్ అనమాట. అంటే ఏంటంటే మనకి ఎవరైనా బూస్టింగ్ ఇస్తేనే కదా నువ్వు బాగా చేస్తున్నావు పనులు అని చెప్తే మనం ఇంకా బాగా చేస్తాం అనమాట. అలాంటి వాతావరణం అనేది శని కలిగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కార్య సాధన ఎంత బాగా చేస్తే అంత చక్కటి ఫలితాలు వస్తాయి, అభివృద్ధి ఉంటుంది, వాహన గృహ సౌఖ్యం ఉంటుంది, వస్త్రాలంకరణ ప్రాప్తి ఉంటుంది, పితృమాతృ సౌఖ్యం ఉంటుంది, ధన సౌఖ్యం ఉంటుంది. అలాగే ఏదైనా వస్తువులు కొనడం ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. గృహంలో వివాహాది శుభకార్యాలకు కూడా శని అనుకూలంగా ఉన్నాడు. అలాగే అన్ని రకాలుగా కూడా ముఖ్యంగా ఏంటంటే జనరంజకంగా అంటే ఏంటంటే సినిమాల్లో, టీవీల్లో, లేదంటే పొలిటికల్గా, సోషల్ మీడియాలో, ఇతరత్ర ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శనికి అనుకూలత వల్ల అభివృద్ధి అనేది ఉండే అవకాశం ఉంటుంది. విద్యా అభివృద్ధి కూడా ఉంటుంది. అయితే కష్టపడి చదవాలి, బాగా కష్టపడి చదివే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా అంటే ఏంటంటే శని ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎంత బాగా కష్టపడితే ఆయనకు అంత ఇష్టం, అప్పుడు తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక గోచార ఫలితాల్లో మెయిన్గా హీరోలు ఎవరంటే రవికుజ, బుధ, శుక్రులు కాబట్టి వీళ్ళు ఎక్కువ కాబట్టి వీళ్ళు పర్మనెంట్గా సంవత్సరం అంతా ఫలితాలు ఇస్తారు కాబట్టి, ఇంకా రవి కొంచెం అనుకూలంగా లేడు కాబట్టి ఏదైనా సరే మెయిన్గా ఉద్యోగాల్లో తొందరపడి ఏది కూడా మనం చేయకూడదు అనమాట. అంటే ఏంటంటే ఏది చేసినా తప్పే అనే అవకాశం ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే మనలో ఉన్న ఏంటంటే అది కొంత యాంగ్జైటీ కానీ చేయాలన్న ఇంట్రెస్ట్ కానీ రెండు ఉండవు అన్నమాట. అది బ్రహ్మానందం డైలాగ్ లాగా మనకి. కాబట్టి మీ పని మీరు చేసుకోవడం, మీరు కూర్చున్నా తప్పే, నుంచున్నా తప్పే, చేసినా తప్పే, చేయకపోయినా తప్పే, కొంత ఉద్యోగంలో గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. Will power అనేది తగ్గించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారనమాట. సూర్యుడు బాగున్నప్పుడు ఏంటంటే నీకు ఏమీ రాదు, నువ్వు పెద్ద వేస్ట్, నువ్వు సక్సెస్ అవ్వలేవు, ఇలాంటి మాటలు మనకు చెప్పినప్పుడు మనం ఏంటంటే నిజమేనేమో అని నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలను అస్సలు నమ్మొద్దు. నేను చాలా తెలివైన వాడిని మీరు అనుకోండి. ఖచ్చితంగా కన్యారాశి వాళ్ళు తెలివైన వాళ్ళే, బుధుడు అధిపతి కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా సరే మీరు మాత్రం మనసులో ఎక్కించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. నా టైం వస్తుంది, నా టైం బాగున్నప్పుడు తప్పకుండా ముందుకు వెళ్తాను అనుకోండి. కాబట్టి అప్పుడప్పుడు శత్రువులు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ కనిపిస్తున్నాయి. స్థాన చలనాలు కనిపిస్తున్నాయి. కొంత సౌఖ్యం లేని భోజనము, టైంకి భోజనం చేయకపోవడము, విద్యలో ఆటంకాలు, భయము, ఏదైనా సరే అప్పులు వాళ్ళు వచ్చి మనల్ని అడగడము, ఇలాంటివి కొన్ని కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కడా కూడా మనం అధైర్యపడకూడదు, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఆడి ధర్మం వాడు అప్పిచ్చాడు కాబట్టి వాడు వచ్చి అడుగుతాడు. అడిగినంత మాత్రం దాన్ని నన్ను అడిగేశాడు అని ఫీల్ అవడం కాదు, మీరు దానికి సమాధానం చెప్పుకోవాలి. నెల ఆగిస్తాను, లేకపోతే సంవత్సరం ఆగిస్తాను, మీకు 3 సంవత్సరాలు పడితే 3 సంవత్సరాలు ఆగిస్తాను, ధైర్యంగా సమాధానం చెప్పాలి. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడద్దు. ఆడు చేసేది ఏమన్నా చేసుకుంటే చేసుకోనివ్వండి, అంతే తప్ప ఇక అన్నిటికీ తెగించినట్టుగా ఉండకపోతే మాత్రం చాలా కష్టం. ప్రతిదానికి కంగారు పడిపోతాం, నా తలరాత ఇంతే, నేను ఇంతే, నా జీవితం ఇంతే అంటే మన తలరాతను మనమే మార్చుకోవాలి, మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. ఖచ్చితంగా ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరించరనమాట. మీరు చాలా ధైర్యంగా ఉంటేనే ఈ నెల చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువు బలం లేదు కాబట్టి ఆ ధైర్యం కోల్పోతే జీవితం చాలా వరకు ఇబ్బంది, ప్రతి ఒక్కరు కూడా పనికిమాలిన కూడా మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కుజుడు పెద్దగా అనుకూలంగా లేడనమాట. కుజుడు అనుకూలంగా లేనప్పుడు ఏమవుతుందంటే బంధువులతో, మనం బాగా ఆప్తులు అనుకునే వాళ్ళతో గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ పట్టిందల్లా బంగారం అని హెడ్డింగ్ పెట్టి అన్ని నెగిటివ్లు చెప్తున్నారు. ఏంటంటే మీరు ఇలా ఉంటే ఖచ్చితంగా చక్కగా ఉంటుందని అనమాట. మనం బాగా ఎవరికైతే సాయం చేస్తామో, ఎవరినైతే బాగా ఇంపార్టెన్స్ ఇస్తామో అలాంటి వాళ్ళు మనకి హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మీరు మీ పని మీరు చేసుకోండి. జనవరి నెలలో ప్రత్యేకించి స్వార్థపరులుగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. నిజంగా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. మీ పని మీరు చేసుకోవడం, మీకు ఎవరైతే సాయం చేస్తున్నారో వాళ్ళకి మీరు సాయం చేయండి, మిగతా వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. మనకు ఉపయోగపడిన వాళ్ళు మనకే వద్దు, ఈ సూత్రం మటుకు పెట్టుకోండి. మనకు ఉపయోగపడిన వాళ్ళు మనకెందుకు అని పక్కన పడేయండి. మనకి ఏదైనా ఫంక్షన్ వస్తే, లేకపోతే మన ఇంట్లో ఆపద వస్తే ఆ టైంకి ఎవరో కూడా వస్తారు. అలా అని సంవత్సరాలు సంవత్సరాలు పనికి మానాలను ముయ్యాల్సిన అవసరం లేదు అని గుర్తుపెట్టుకుని జనవరి నెలలో గట్టిగా ప్రయత్నం చేయాలి. అయితే ఏంటంటే కొంచెం కుజుడు బ్లడ్ అనమాట, అంటే అన్ని రకాలుగా ఏమైనా గీర్ కోటాలు కానివ్వండి, స్త్రీలకు మెయిన్గా గైనికల్ ప్రాబ్లమ్స్లో కొంచెం పెయిన్ కానివ్వండి, లేకపోతే వాటికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ చేసి వాటికి సంబంధించి నెగ్లెక్ట్ చేయకుండా ఉండడం మంచిది. అలాగే ఏంటంటే కుటుంబంలో గొడవలు అనవసరంగా జరిగే అవకాశం ఉంటుంది. వాటి కారణాలు వెతికి వాటిని పరిష్కరించడానికి మీరు ప్రయత్నిస్తే తప్పకుండా అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు బంగారం తాకట్టు పెట్టాల్సి రావడం ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఉంది, లేకపోతే అప్పులు తీసుకురావడం జరుగుతుంది. ఏదైనా ధైర్యంగా చేయండి. ఎంత ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్షలా కాపాడుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శని అనుకూలంగా ఉన్నాడు, శని బాధలు పెట్టి మంచి చేస్తాడు. కాబట్టి మనం పడే బాధ అంతా కూడా మంచిగా అనుకుంటూ ముందుకు వెళ్ళడం వలన చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తెలివి కారకుడైన బుధుడు నెల మొత్తం అనుకూలంగా ఉంటున్నాడు. కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటే ఏంటంటే తెలివిగా తీసుకునే నిర్ణయాలు, తెలివిగా చేసే పనులు, ముఖ్యంగా వ్యాపారాలు, లేకపోతే ఏదైనా సరే మనం తక్కువ కొని ఎక్కువ అమ్మడం, లేకపోతే రాజకీయ రంగాల్లో కొన్ని కాంట్రాక్టులు చూసి అవి చేయడం, లేకపోతే ఇళ్ళు కట్టడం, అమ్మడం, ఇలాంటి వాటిలు చేసేటప్పుడు తెలివిగా చేసే కొన్ని పనులు, కొంత ఎక్కడన్నా దూరంగా వెళ్ళి వస్తువులు తెచ్చి మనం వాటిని కన్స్ట్రక్ట్ చేయడం వలన ఎక్కువ లాభాలు పొందొచ్చు. ఇలాంటి వాటిలన్నింటిలో కూడా తెలివికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా లాభాలు వస్తాయి. మీరు ఎప్పుడు కూడా తెలివిలో బోల్తా పడే అవకాశం ఉండదు. బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అన్ని రకాలుగా కూడా మీరు సంతోషంగా ఉండడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటాయి అన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఎవరి ట్రాప్లోనూ పడకుండా జాగ్రత్తగా ఉండండి. నెగిటివ్ని తక్కువేనండి, పాజిటివ్ని ఎక్కువగా మైండ్లో ఉంచుకోండి. దానివల్ల మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక రవికుజ బుధుల సంచారం వలన పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కొంత మానసిక అశాంతి అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ పిల్లలు పుట్టడం లేదని వాళ్ళు వీళ్ళు అంటున్నారని కాదు, కానీ మీ ప్రయత్నం మీరు చేయండి. తప్పకుండా దానికి సంబంధించి కూడా కొద్ది రోజుల్లోనే మంచి రిజల్ట్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఇక కేతు రాశిలో ఉన్నాడు, రాహు సప్తమంలో ఉన్నాడు. 1, 7 స్థానాల్లో రాహుకేతువులు ఉన్నప్పటికీ కూడా వాటి మధ్య గ్రహాలు లేవన్నమాట. దానివల్ల రాహుకేతువులు పెద్ద ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే సప్తమంలో రాహు ఉన్నప్పుడు మనకి మందు తాగడం, లేకపోతే అన్య స్త్రీ సంపర్కం ఇలాంటివి అన్నమాట. పనికిమాల పని మీద ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. పనికొచ్చే పనుల మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డార్క్ సైడ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి డార్క్ సైడ్ పనులకు జాగ్రత్తగా ఉండాలి. డార్క్ సైడ్ అంటే ఏదో పెద్ద పెద్ద డాన్లా అని కాదు, మామూలుగా బెల్ట్ షాపులు ఉంటాయి కదా, ముందు అమ్ముతారు తెచ్చి, అది ఇల్లీగలే. అలా కొన్ని కొన్ని చిన్న చిన్న అలా ఒక ఎగ్జాంపుల్ అనమాట. అలాంటి ఇల్లీగల్ వాటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం మన అనుకున్న వాళ్ళే కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంతవరకు కూడా ఎవరితోనూ కూడా గొడవ పెట్టుకోకుండా ఉండడం, ఇదే ఎక్కడైనా సరే మిమ్మల్ని తెలివే కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత తెలివిగా ఉంటే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కేతువుకు సంబంధించి రాశిలోనే కేతు ఉన్నాడు కాబట్టి కేతు విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఏదైనా సరే మనకి దగ్గర దాకా వచ్చి ఒక్కసారిగా అనమాట ఆగిపోవడం, ఇలాంటివి జరగడానికి కేతు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతాడు. కాబట్టి దేని మీద కూడా ఎక్కువ ఆశ పెట్టుకోబాకండి. జరిగితే జరిగింది, జరగకపోయినా మంచిదే, జరిగినా మంచిదే అనుకుంటూ ఉండడం వలన మేలు జరుగుతుంది తప్ప మీరు ఎక్కువ ఆశ పెట్టుకుంటే మాత్రం కొంత నిరాశ అనేది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక గురువు అష్టమంలో ఉన్నాడు. ముఖ్యంగా గురువు ఏంటంటే కంఫర్ట్నెస్ అనమాట. అంటే ఏంటంటే హాయిగా మనం మంచం మీద పడుకున్నప్పటికీ కూడా మన పనులు అయిపోతూ ఉంటాయి. మనం ఒక ఫోన్ కొడితే చాలా అన్ని పనులు అయిపోతూ ఉంటాయి అలా అనమాట. ఆ కంఫర్ట్నెస్ అనేది ఈ సంవత్సరం కొంత తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జనవరి నెలలో వీటికి సంబంధించి ఆరోగ్యం కూడా తొందరగా హీల్ అవ్వదన్నమాట. వచ్చింది ఏదన్నా ఉంటే అది జలుబైనా అవ్వచ్చు, తలపోటైనా, చిన్నదానికి కూడా ఎక్కువసేపు శ్రమ పడాల్సి వస్తుంది. అది చాంతాడంత అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే సపోజ్ మనకి ఏదైనా చిన్న గ్యాస్ పెయిన్ ఏదో వచ్చిందనుకోండి, దానికి ఏంటంటే వేసుకోకూడని వేసుకోవడం, అది పెద్దదైపోవడం, దానికి కొంచెం హాస్పిటల్ దాకా వెళ్ళాల్సి రావడం, వాళ్ళు లేనిపోయినవన్నీ పెట్టడం, టెస్టులు చేయించడం, ఇలాంటి చికాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి గురువు అనుకూలంగా లేడు, జాగ్రత్తగా ఉండాలి. ఏకాంతంగా ఉండాలనిపిస్తుంది, ఎవరితోనూ మాట్లాడబుద్ధి అవ్వదు. అలాగే కొంతవరకు కూడా ఏదో బాధ అనమాట, గతంలో జరిగిన సంఘటనల వల్ల బాధ అనేది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మొత్తం మీద శుక్రుడు తృతీయంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వ్యాపారాలు బాగుంటాయి. వస్త్ర వ్యాపారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. అలాగే ఎవరైతే బంగారం వ్యాపారాలు చేస్తారో, సిల్వర్ వ్యాపారాలు చేస్తారో, లేకపోతే పువ్వులకు సంబంధించిన వ్యాపారాలు చేస్తారో, వస్త్ర వ్యాపారాలు చేస్తారో, బ్లౌజు వీటికి సంబంధించిన వ్యాపారాలు చేస్తారో, ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి శుక్రుడు వల్ల. శుక్రుడు అంటే ఏంటంటే మన డెకరేషన్స్, ఎంటర్టైన్మెంటు, నగలు, 1 గ్రామ్ గోల్డ్ నగలు, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ చక్కగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మా బాధలు ఉన్నప్పటికీ కూడా శుక్రుడు అనుకూలంగా ఉండడం వలన మధ్యలో కొన్ని కొన్ని సంతోషాలు కలుగుతూ ఉంటాయి. తప్పకుండా మనోధైర్యం చెప్పేవాళ్ళు ఉంటారు. వాహన సౌఖ్యం అప్పుడప్పుడు కొంతవరకు మీరు అనుకున్నట్లుగానే కొన్ని పనులు అవ్వడం వలన ఆనందం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అసలు అవోరా బాబు, ఎలా అవుతురా బాబు అనుకున్న పనులు కూడా చాలా చక్కగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మొత్తం మీద మీకు ఏంటంటే గురువు పెద్ద అనుకూలంగా లేడు కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను. దీన్ని ప్రతిరోజు కూడా తప్పకుండా ఒక 500 సార్లు చదవడం చాలా మంచిది. నాకు ప్రతిరోజు కుదరదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే గురువారం గురువారం కూడా 21 మాలలు, అంటే ఏంటంటే 21 × 108, 2300 సార్లు చేస్తూ ఉంటే ప్రతి గురువారం చాలా వరకు అన్ని గ్రహాల వల్ల వచ్చే చెడు తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. లేదు మాకు నవగ్రహ ధ్యాన శ్లోకాలు అలవాటైనండి చదువుకుంటూ ఉంటున్నాం అనుకుంటే ఈ జనవరి నెల మొత్తం కూడా రాహుది, గురువుది, కుజుడిది ముగ్గురి కూడా రోజు 108 108 108 చేసుకోండి. దానివల్ల మేలు జరుగుతుంది. అయితే మెయిన్గా ఈ అలవాటు అనేది చాలా వరకు ఒక 10% 20% వాళ్ళకే ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం. ఒకసారి నేను చదువుతాను. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 500 సార్లు చేయడం వలన ఒక 5-6 రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది.